నిందలను వినలేకపోతారు ఒకవేళ ఎవరైనా వారి విషయంలో ఏదైనా చెడుగా అంటే తట్టుకోలేకపోతారు ఎల్లప్పుడూ భయపడుతూ ఉంటారు నా చుట్టూ ఉన్న వ్యక్తులు ఒకవేళ నా గురించి చెడుగా ఆలోచించారు కదా ఒకవేళ ఎవరైనా వారి వెనకాల వారి గురించి చెడుగా మాట్లాడారని తెలిసినా కూడా చాలా బాధపడుతూ ఉంటారు ఇప్పుడు ఈ కారణం వనల్లా మనల్ని మనం బాధ పెట్టుకోవటం మంచిదంటారా అస్సలు కాదు అన్నిటికన్నా ముందు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఒకవేళ ఎవరైనా మీ వెనక మీ గురించి చెడుగా మాట్లాడతారో వారు ముందే మీకన్నా రెండు అడుగులు వెనక్కున్నారు అని అవునా ఈర్ష వలన మీ గురించి తప్పకుండా చాలా మాటలు మాట్లాడతారు కానీ అలా ఉండనే ఉండదు ఒకవేళ వారు నిజం చెప్పారు అంటే అన్నిటికన్నా ముందు మీ తప్పులను అర్థం చేసుకోండి ఆ నిజాన్ని తెలుసుకోండి ఇంకా ఆ గుణాలను తీసి పారేయండి ఆ తర్వాత